ప్రజలకు మెరుగైన సుపరిపాలన అందించేదే రామరాజ్యమని, అటువంటి రామరాజ్యమే స్ఫూర్తిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అన్ని వర్గాల ప్రజలకు సంక్షేమ పాలన అందిస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పరిపాలన కొనసాగిస్తున్నారని దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ తెలిపారు. శ్రీరామనవమి పర్వదినాన్ని పురస్కరించుకుని దెందులూరు నియోజకవర్గంలోని పెదపాడు, పెదవేగి, దెందులూరు, ఏలూరు రూరల్ మండలాల పరిధిలోని గ్రామాల్లో గల దాదాపు ఐదు వందల రామాలయాల్లో జరగనున్న శ్రీరామనవమి వేడుకల నిమిత్తం పానకం తయారీ కోసం మొత్తం ఎనిమిది టన్నుల బెల్లాన్ని దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ ప్రత్యేకంగా అనకాపల్లి నుంచి తెప్పించి శనివారం ఉదయం దుగ్గిరాల్లోని క్యాంపు కార్యాలయంలో కూటమి నాయకులతో కలిసి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని మాట్లాడుతూ గత ఐదేళ్ల వైసీపీ పాలనలో ప్రజలు ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నారని, కూటమి ప్రభుత్వం వచ్చాక వారి కష్టాలు తొలగిపోయి జీవితాల్లో ఆనందాలు తిరిగి పొందుతున్నారని, వాటిలో భాగంగానే కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో ప్రజలు పండగలు కూడా ఎంతో ఆనందంగా ఘనంగా నిర్వహిస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు మాగంటి నారాయణ ప్రసాద్, బొప్పన సుధా, లావేటి శ్రీనివాస్, నంబూరి నాగరాజు, సీనియర్ నాయకులు తాతా సత్యనారాయణ సహా పలువురు క్లస్టర్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు, గ్రామ పార్టీ అధ్యక్షులు, పలువురు కూటమి నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
ఐదు వందల రామాలయాలు కానీ ఆంజనేయ స్వామి విగ్రహాలు ఉన్నాయి. వీటిలన్నింటి దగ్గర కూడా పానకం అనేది కళ్యాణం అయిన తర్వాత తయారు చేస్తారు. ఆ పానకంలో మరి ప్రధానంగా వాడేది బెల్లం కాబట్టి ప్రతి రామాలయానికి చిన్నాట్లకి పెద్దాట్లతో సంబంధం లేకోకుండా ఎవరన్నా ఎడిషనల్గా అడిగితే ఇంకొక కుంది ఇమ్మన్నాము. ఒక్కొక్క రామాలయానికి ఒక్కొక్క కుంది కాడికి మరి అనకాపల్లి నుంచి తెప్పించడం జరిగింది. ఈరోజు మా మండల పార్టీ అధ్యక్షులు, సీనియర్ నాయకులు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు, బూత్ కమిటీ కన్వీనర్లు, గ్రామ పార్టీ అధ్యక్షులు, కాబోయే బ్యాంక్ అధ్యక్షులు, వీళ్ళందరి యొక్క సహకారంతో ప్రతి రామాలయానికి కాడికి మా కూటమి నాయకులు, కూటమి కార్యకర్తలే తీసుకెళ్లి ఇవన్నీ కూడా పంపిణీ చేస్తున్నారు.
ఈ పంపిణీలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ నియోజకవర్గంలో కానీ, ఈ రాష్ట్రంలో కానీ, ఈ తెలుగు రాష్ట్రాల్లో కానీ ఎవరైతే హిందువులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ముందుగా అడ్వాన్స్గా శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you.